హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి చాలా సింపుల్గా పాలు పంచదార లాంటివి వాడకుండా చాలా టేస్టీగా ఈజీగా లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసేయాలి, ఏమేమి కావాలి అనేది వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత కొన్ని కొన్ని వచ్చేసి జీడిపప్పులు అలాగే కొన్ని పిస్తా పలుకులు వేసుకొని వీటన్నిటిని నేతిలో కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లను కూడా వేసేసుకొని వీటి మూడుని వీటన్నిటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇదే గిన్నెలో ఒక పెద్ద కప్పు నిండా అటుకులు అటుకులను అయితే వేసుకొని అటుకుల్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని నేతిలో మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇక్కడ నేను కొంచెం పెద్ద గిన్నెతో అటుకులను అయితే తీసుకున్నాను. మీరు ఏదైనా కప్పుతో అయినా సరే కొలిసి తీసుకోవచ్చు. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు పల్లీలు, ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అటుకులను అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు నెయ్యిలో అయితే వేయించుకుందాము. ఇక్కడ నేను ఇంకొంచెం నెయ్యి వేసి అటుకులను అయితే మంచిగా వేయించుతున్నాను. అటుకులు నేతిలో వేయించుకోవటం వల్ల లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అటుకులు అయితే మంచిగా వేగిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని అటుకులను అయితే చల్లారనిద్దాము. అలాగే ఈ పాన్ని వేరే స్టవ్ మీద పెట్టేసుకొని ఈ స్టవ్ మీద పల్లీలను వేయించుకుందాం. వేరే ఒక గిన్నెలో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని పల్లీలను కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేయించుకుందాము. పల్లీలు పొట్టు అయితే తీయనవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇక్కడ పల్లీలు కూడా వేగిపోయాయి కదా, ఇవి రెండు చల్లారేలోపు ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని అయితే తురిమేసి తీసేసుకుందాము. ఇలా బెల్లం కూడా తురిమేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక నాలుగైదు యాలకులను వేసుకొని దీన్ని మొత్తాన్ని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మిగతా అటుకులు పల్లీలు కూడా కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటూ మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకొని మొత్తాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
ఇప్పుడు మనం వేసిన అటుకులు మిశ్రమము అలాగే పల్లీల మిశ్రమం బెల్లం మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా దీన్ని మొత్తాన్ని బాగా కలిసేలాగా కలిపేసుకొని మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసేసుకుందాం. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఇంకొకసారి
మొత్తం కలిసేలాగా ఇంకొకసారి కలిపేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసేసుకుందాం ఇందులో.
ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు అటుకులు హాఫ్ కప్పు పల్లీలకి పావు కప్పు వరకు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనకి ఏ సైజు
మనకి కావలసిన సైజులో లడ్డూలు అయితే చుట్టేసుకోవడమే. ఇక్కడ నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే నెయ్యి ప్లేస్లో మీరు పా కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలతో చేసుకున్నామంటే ఒక వారం రోజులు మాత్రమే ఉంటాయి. ఇలా నెయ్యితో చేసుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అన్ని నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే మాత్రం పాలతో అయినా సరే ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే ఎలా చేసుకున్నా చాలా బాగుంటాయి. ఇలా కలిసేలాగా కలిపేసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా ఈజీగా అటుకులు పల్లీలు బెల్లంతో లడ్డు అయితే రెడీ అయింది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోద్ది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇంతవరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.